The best output మాత్రమే మీకు రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ సొంత తయారీ, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మన handloom sarees. HF zari the best cotton product Gadwal handloom cotton saree మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మన హ్యాండ్లూమ్ శారీస్. మన హ్యాండ్లూమ్ శారీస్ సొంత తయారీ అండి ఇదంతా కూడా. సో సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవన్నీ. సో ఇప్పుడే ఫ్రెష్గా స్టాక్ వచ్చింది, టూ సైడ్ బోర్డర్ శారీస్. ఈరోజు వీకెండ్ స్పెషల్, సాటర్డే స్పెషల్గా చూపిపోతున్నాం. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ సాటర్డే స్పెషల్గా మీరు చూస్తున్న designs two side border Gadwal handloom cotton sarees. And ఇందులో వచ్చే మీకు పైచింగ్ చూసుకున్నట్టయితే 1 మీటర్ పళ్ళు మొత్తం కూడా రిచ్ పళ్ళు కాంబినేషన్. ఏదైతే మీకు బోర్డర్ వస్తుందో సేమ్ మీకు బోర్డర్ కలర్లోనే పైచింగ్ కూడా వస్తుంది. హెచ్ఎఫ్ జరీ అనేది ఇందులో మీకు జరీ యూజ్ చేస్తారు. హెచ్ఎఫ్ జరీ అంటే the best quality zari ఉంటుందండి. అండ్ శారీ మాత్రం మీకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్. మీకు శారీలో కూడా వీవెన్ బుటీస్ వస్తాయి. సో జరీ వీవెన్ బుటీస్, బుటీస్ కాంచి ప్రతిదీ కూడా ఇందులో హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్ యూజ్ చేస్తామండి. అండ్ ఏదైతే బోర్డర్ మీకు కనిపిస్తుందో శారీలో టూ సైడ్ బోర్డర్ సేమ్ వస్తుంది. Above and bottom border two borders కూడా సేమ్. అది కూడా మీకు క్లాసికల్ టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా చూడండి, 100 కౌంట్ purecotton saree అండి. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం శారీ లుక్ ఇంత బాగుంటుంది. గద్వాల్ శారీస్ అంటే మీకు బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది sari. Saree price 1750, free shipping. And ఇందులో కూడా కలర్స్ చూడండి. సో వీడియోలో మీకు నియర్లీ 30 కలర్స్ వరకు చూపిస్తాను. ఈ శారీ మీకు స్కై బ్లూ కలర్లో మెరూన్ కలర్ బోర్డర్, మీకు పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. అండ్ శారీ చూడండి, కాంబినేషన్ ఇలా వస్తుంది. మీకు ప్రతి శారీలో వీవెన్ బుటీస్ ఉంటాయండి. మొత్తం ఇవి జరీ వీవెన్ బుటీస్ ఉంటాయి. అండ్ శారీ కాంబినేషన్ లాగా అండ్ the best quality ఉంటుందండి శారీ మాత్రం. అండ్ ఇలా వస్తుంది. మళ్ళీ చూపిస్తున్నాను, బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వస్తుంది. అండ్ ఈ శారీస్లో మాత్రం ఎక్కడా మీకు క్వాలిటీ కాంప్రమైజ్ అనేది ఉండదండి. The best output మాత్రమే మీకు రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ సొంత తయారీ, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మన హ్యాండ్లూమ్ శారీస్. మీకు యూస్ చేసే కాటన్ థ్రెడ్ నుంచి ఇందులో యూస్ చేసే జరీ కాంబినేషన్ వరకు the best quality మాత్రమే యూస్ చేస్తాం. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. అండ్ ఈ శారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి all over India. And colours కూడా మీకు చాలా కలర్స్ చూపిపోతున్నాం ఈ వీడియోలో. ఇలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి కాంబినేషన్.
అండ్ ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్కి, మ్యారేజ్ సీజన్స్కి ఈ శారీస్ మాత్రం the best saris అవుతుందండి. మీకు లుక్ వైజ్గా ప్రీమియం లుక్ ఉంటుంది అండ్ కంఫర్ట్ కూడా ఉంటుంది. కాటన్ కాబట్టి గుచ్చుకోవడం అలా ఏమి ఉండదండి. ప్యూర్ కాటన్ ప్రోడక్ట్. మీకు జరీ బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. చాలా స్మూత్ ఉంటుంది, మీకు రఫ్గా అసలు ఉండదు, గుచ్చుకోవడం ఉండదు. అండ్ ఈ sari combination purple colour combination with green colour border వచ్చింది, ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్లో కూడా మీకు శారీస్ అనేవి పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. And dark maroon colour border and పైచింగ్ కూడా చూడండి. ప్రతి శారీకి మాత్రం రిచ్ పళ్ళు ఉంటుందండి. సో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అండ్ ఇది రేర్ కలర్ అండి, మీకు ఈ కలర్ రేర్గా వస్తుంది గద్వాల్ శారీస్లో. ఇలాంటి కాంబినేషన్స్ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీకు శారీస్ వీడియో చూస్తున్నప్పుడే నచ్చితే వెంటనే స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అనదర్ క్లాసిక్ కలర్ అండి, చాక్లెట్ కలర్ బార్డర్ విత్ మీకు ఈ sari dark yellow colour combination వచ్చింది. ఎల్లో అండ్ చాక్లెట్ అంటే చెప్పాల్సిన పని లేదు, మంచి కాంబినేషన్, ఎవరికైనా సెట్ అవుతుందండి శారీ. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఉండదండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మనం పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటికే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, so royal blue colour border వచ్చింది. సో ఇలాగా. అండ్ ఈ శారీస్ మీకు the best quality అని చెప్తున్నాను కదా, అయినా కొంతమంది కలర్స్ గురించి అడుగుతున్నారు. మీకు కలర్స్ మాత్రం అసలు పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. చెప్పాను కదా ఫస్టే, ప్రతిదీ కూడా the best క్వాలిటీతోని ఈ శారీ రెడీ అవుతుందండి. మీకు మాత్రం శారీ మంచి క్వాలిటీలో కలర్స్ పోకుండా, ఏ కలర్ అయినా పోదండి, మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే sky blue colour sari with light green shade వచ్చింది శారీ కాంబినేషన్. ఒకవేళ మీకు శారీ గురించి ఏమైనా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా, డౌట్స్ ఉన్నా, షిప్పింగ్ గురించి or payment details any information మీకు డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మాకు మెసేజ్ చేయండి. మీకు చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. మీరు డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. ఈ two side border Gadwal saris ఈరోజు సాటర్డే స్పెషల్గా చూపిస్తున్నామండి. ఎస్టర్డే కూడా ఫ్రైడే స్పెషల్ వీడియో మీకు ఢాకా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ చూపించాము. ఢాకా హ్యాండ్లూమ్ కూడా చాలా బాగుంటాయి, అవి కూడా ఆఫీస్ వేర్కి చిన్న చిన్న ఒకేషన్స్ కూడా మంచి లుక్ వస్తుంది. ఒకవేళ మీకు ఢాకాలో కావాలన్నా కానీ ఎస్టర్డే వీడియో నుంచి చెక్ చేయొచ్చు, లేదా మేము ఫొటోస్ పంపిస్తాము. అవైలబుల్ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే dark maroon with dark green combination. So ఈ కాంబినేషన్ అంతా ఇవి ఏజ్ ప్రిఫరెన్స్ కూడా ఏముండదండి. సో ఏజ్ వాళ్ళకైనా శారీస్ చాలా బాగుంటాయి. మీకు స్మాల్ బార్డర్ గద్వాల్ శారీస్ కదా, ఇవి చాలా బాగుంటాయి ఎవరికైనా కానీ. అండ్ విత్ బుటీస్ వస్తున్నాయి. శారీ లుక్ కూడా చూడండి ఎంత బాగుందో.
అండ్ ఇంకొక కలర్ అండి, లైట్ కలర్స్ వస్తున్నాయి చూడండి. సో ఇలా చాలామంది లైట్ కలర్స్ ఇష్టపడుతున్నారని కామెంట్స్ చేస్తున్నారు లైట్ కలర్స్లో చూపించమని. అందుకే మన ప్రొడక్షనే కాబట్టి లైట్ కలర్స్ కూడా ఎక్కువగా మనం చేపిస్తున్నామండి, తయారు చేపిస్తున్నాం, మగ్గాల మీద నేపిస్తున్నాం శారీస్ అన్నీ కూడా. సో మీకు ఎలాంటి కలర్స్ కావాలనేది కామెంట్లో మెన్షన్ చేయండి. ఇంకా అప్కమింగ్ వచ్చే గద్వాల్ శారీస్లో ఆ కలర్స్ ఖచ్చితంగా యాడ్ చేద్దాము. ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదండి, శారీస్ చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు. మీకు నచ్చితే ఒకవేళ వీడియోలో బాగున్నాయి శారీస్, ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది అని నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ కూడా మీకు హ్యాండ్లూమ్ అండ్ కాటన్ శారీస్లోనే శారీస్ చూపిస్తామండి. Orange colour sari with green border, ఎంత బాగుందో చూడండి. శారీ మాత్రం చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ మాత్రం మిస్ కాకండి ఈ శారీస్ కూడా. అండ్ ఇలా వస్తుంది శారీ అంతా. మెయిన్గా ప్రైస్ రీజనబుల్ ఉందండి, 1750 రూపీస్కే HF zari, the best cotton product, Gadwal handloom cotton sari మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఈ శారీస్ అన్నీ మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో కావాలి, మీకు షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర సేల్స్ చేస్తారు, మీకు శారీస్ అనేవి హోల్సేల్ రేట్స్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఈ శారీస్ మీకు హోల్సేల్ రేట్స్కే మీకు ఇస్తామండి. సో హోల్సేల్ రేట్స్ తెలుసుకోవాలంటే ఇప్పుడే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఇలా వస్తుంది చాక్లెట్ బోర్డర్, ఇంకొక green colour sari. So green colour. And ఇవన్నీ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్. అండ్ ఇలా వస్తుంది శారీ. అండ్ ఓవరాల్ లుకింగ్ చూడండి, ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి ప్రతి శారీ డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఎవ్రీ శారీ కూడా ఫాస్టెస్ట్ షిప్పింగ్ మెయిన్ ప్రియారిటీగా సెండ్ చేస్తామండి. ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది, sky blue colour border with మీకు చూడండి ఎంత బాగుందో. సో సిల్వర్ జరీ వచ్చేసింది మీకు, పైట్ చెంగు వచ్చేసి. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ లుకింగ్ ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో గ్రీన్, కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది with pink colour border and combination అంతా ఇలాగా. సో కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ ప్రతిసారి క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు ఫొటోస్ కూడా పంపిస్తాం, చెక్ చేయొచ్చు. ఈ కలెక్షన్ అంతా మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చండి. వాట్సాప్ గ్రూప్లో డైలీ మీకు ఫొటోస్ అనేవి సెండ్ చేస్తూ ఉంటాం, కలెక్షన్స్ అప్డేట్ చేస్తాము. మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ రోజైతే శారీస్ నచ్చాయో ఆ రోజే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. Group Link కోసం మాకు మెసేజ్ చేయండి, లింక్ షేర్ చేస్తాం. ఈ శారీస్ మీరు ఆన్లైన్లో ఆర్డర్స్ చేయాలంటే సో ఆన్లైన్లో మీకు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చండి. Website link www.bhavanahandlooms.in, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంది, చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు.
అండ్ లైట్ బ్రౌన్ షేడ్లో ఎంత బాగుందో చూడండి, ఇలా వస్తుంది. Sky blue border with sari చూడండి. మీకు మళ్ళీ చెప్తున్నా అండి, మీకు ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా క్లాత్ గురించి, జరీ కాంబినేషన్స్ ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేయండి. ఆర్డర్ ప్లేస్ చేయడానికి ముందే మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. అండ్ ఇంకో colour, so emerald green colour combination with maroon border వచ్చింది. అండ్ ఎమరాల్డ్ గ్రీన్ కూడా చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. మీకు ప్రజెంట్ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా టూ సైడ్ బోర్డర్స్ అండి. మీకు కావాలంటే వన్ సైడ్ బోర్డర్ మన దగ్గర ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్స్ ఉంటాయి, మినీ గద్వాల్ శారీస్ ఉంటుంది. గద్వాల్లో మన దగ్గర 4 to 5 designs ఉంటాయండి. మన మ్యానుఫ్యాక్చరింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ మన హ్యాండ్లూమ్ శారీస్. మీకు కావాలంటే ఫోటో సెండ్ చేస్తాం, రిమైనింగ్ కూడా మీరు క్లియర్గా చెక్ చేయొచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో ఇలా వస్తుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయినాయి, ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయినాయి. సో ఈ శారీస్ అనేది ఇప్పుడు వచ్చే సీజన్స్కి, అకేషన్స్కి చాలా పర్ఫెక్ట్ సూటబుల్ కలెక్షన్ అవుతుంది. సో ఇప్పుడే చెక్ చేసి మీకు నచ్చిన శారీ అనేది మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari sky blue colour sari వచ్చింది. విత్ ఆరెంజ్ కలర్లో మీకు శారీ ఎంత చూడండి ఎంత బాగుందో. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. శారీ 5.50 మీటర్స్, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ saris price 1050 free shipping. And ఇవి వీడియోలో చూపించిన శారీస్. మీకు ఇంకా కలర్స్ కావాలన్నా మన దగ్గర, అంటే వీడియోలో ఎక్కువ అవుతుంది అని ఎక్కువ చూపించలేదు, బట్ కలర్స్ ఇంకా కావాలన్నా పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకున్నాను. Happy weekend to all. Thanks for watching.